సో ఈ సినిమాకి ఇంత వరకు చేసే దాంట్లో ఆ టీంలో మీరు కూడా ఉన్నారు. అయితే ఆ బ్రెయిన్ స్టార్మింగ్ దగ్గర నుంచి కావచ్చు, లేకపోతే ఏమేమి ఛాలెంజెస్ ఫేస్ చేసి ఉంటే దాన్ని ఎలా రెక్టిఫై చేసుకోవాలి అన్న విషయానికి సంబంధించి కావచ్చు, మీ పాత్ర కూడా డెఫినెట్లీ ఉంటుంది అయితే ఈ సినిమాలో.
ఒక పదం పరంగా ఉందండి, ఉందండి, డెఫినెట్గా ఉంది. ఇప్పుడు రిలీజింగ్
అంటే లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఏమేం చేశారండి సో that ఈ జాగ్రత్తలు తీసుకుంటే సినిమా రిలీజ్కి ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఈ ఛాలెంజెస్ మనం ఇదివరకు కంటే ఇప్పుడు ఓవర్కమ్ అయ్యాము అనుకునేవి సినిమా పరంగా ఏమి ఉన్నాయి?
ఫస్ట్ పబ్లిసిటీ అండి.
విలన్ పబ్లిసిటీతో 100కి 100 కొట్టేశారు.
అదే అండి, అదే అంటున్నాను. మాకు నిజంగానే మీరు అంటే థియేటర్కి రప్పించడానికా అన్నారు. అవును, రప్పించడానికే, రప్పించడానికే.
సూపర్ అసలు.
కాకపోతే సినిమాలో లేనిది మేము పబ్లిసిటీ చేయట్లేదు, సినిమాలో ఉన్నదాన్నే మిమ్మల్ని అడుగుతున్నాం. అదేంటి ఛాలెంజ్ కాదు, మీరు చెప్పండి, తీసుకెళ్ళండి డబ్బులు. మీరు చెప్పాలనే నేను అనుకుంటున్నాను. చెప్తే 10,000 నాకు హ్యాపీ, చెప్పలేకపోతే వెరీ హ్యాపీ.
<laughs> ఎలా అయినా హ్యాపీ మాత్రం కామన్. సూపర్.
సో ఆ పబ్లిసిటీ మాకు ఉపయోగపడింది. ఇకపోతే థియేటర్స్ మనం ప్లాన్ చేసుకోవాలి, డేట్ కరెక్ట్గా లాక్ చేయాలి. Feb 7 lock చేసామండి. ఇప్పుడు థియేటర్స్ ఎప్పుడు దొరుకుతాయి అంటే ఈ ట్రైలరు, మీరన్న ఈ కాంటెస్ట్ అంతా రీచ్ అయ్యేటట్టు మనం చేయాలి. బయ్యర్స్కి ఆడియన్స్కి రావాలి.
కాన్ఫిడెన్స్ రావాలి. ఆల్రెడీ వచ్చింది ట్రైలర్, చాలా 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 బాగుంది.
అవునండి, అదొకటి బాగా రీచ్ అయిందండి. మీ వరకు రీచ్ అయిందంటే హ్యాపీ.
మా వరకు ఏంటండి మొత్తం అసలు రెండు తెలుగు స్టేట్స్లో మారుమ్రోగిపోతుంది.
<laughs> లే
నేను ఏదో మీరున్నారని చెప్పట్లేదు, నిజంగా బాగుంది.
నిజమండి. ఇప్పుడు అది రీచ్ అయింది ఇప్పటికి. అది మేము నా సినిమా చాలా రోజుల తర్వాత అది రీచ్ అయింది. సో ఇప్పుడు మనం చేసే పబ్లిసిటీ, మనం చేసే ఇప్పుడు ఇలాంటి ఇంటర్వ్యూస్ కానివ్వండి, లేకపోతే పబ్లిక్లో మనం చేసేది బయ్యర్స్కి కానీ ఆడియన్స్కి కానీ మనం ఓకే అని అనిపిస్తే మాకు ఈజీ అయిపోతుంది. సో మా మీద డిపెండ్ అయ్యింది ఇప్పుడు సినిమా.
Super
సినిమా పరంగా సినిమా పాస్ అండి, సినిమా డౌట్ లేదు అసలు. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు మనం అమెజాన్ చూస్తామండి, నెట్ఫ్లిక్స్ చూస్తాం, సినిమాలు చాలా వస్తుంటాయి. బట్ ఒరిజినల్స్ వస్తాయి, ఉంటాయి. ఒరిజినల్స్ ఉన్న క్వాలిటీ మిగతా సినిమాలు ఉండవు. ఆ ఒరిజినల్స్ ఏ క్వాలిటీయో, ఏ స్టాండర్డ్లో ఉంటుందో, ఏ మేకింగ్ రేంజ్లో ఉంటుందో, దానికి ఏమాత్రం తీసిపోదు ఈ సినిమా, తీసిపోదండి.
వండర్ఫుల్. సో ప్రొడక్షన్ స్టాండర్డ్స్ అన్నీ కూడా ఎక్స్ట్రీమ్లీ హై అని చెప్తున్నారు.
హై అండి ప్రొడక్షన్ కానీ, మేకింగ్ వాల్యూ కానీ, artist performances కానీ, లేకపోతే ఆర్ట్ డైరెక్షన్ కానీ, మ్యూజిక్ కానీ, సౌండ్ కానీ, అసలు చాలా అంటే నాకు ఆనందం ఏంటంటే రేపు నెట్ఫ్లిక్స్లో నా సినిమా ఆ నెట్ఫ్లిక్స్తో సమానంగా ఉంటుంది.
Making values వండర్ఫుల్, సూపర్.
నిజమండి. సో అంత రావడానికి రీజను ఒకటి డైరెక్టర్, రెండు టెక్నీషియన్స్. సో అంటే వన్ ఆఫ్ the అంటే టాప్ 10 ఇండియాలో వన్ ఆఫ్ the top 10 తీసుకుంటే ఒక డిఓపి ఆయన, అంటే గ్యాంగ్స్ ఆఫ్ వసేపూర్ మీరు చూసే ఉంటారు, దేవుడి, చాందిని బార్, ఆ డిఓపి వచ్చేసారు.
Yes yes.
గోపి సుందర్ గారు, రాహుల్ రాజ్ గారు మ్యూజిక్. సో ఇలా డిపార్ట్మెంట్స్ అన్నీ వచ్చినాయండి. మంచి మంచి టెక్నీషియన్స్ వచ్చారు.
సో మీ అందరి ఎఫర్ట్స్ డెఫినెట్లీ హిట్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆల్రెడీ సగం హిట్ సాధించేశారని మాట్లాడతాను నేను, because నిజంగా ట్రైలర్ చాలా బాగుంది కాబట్టి. మోస్ట్ ఇంపార్టెంట్లీ అండి, టు బి వెరీ ఆనెస్ట్, జనాలు మిమ్మల్ని హీరోగా యాక్సెప్ట్ చేశారు. ఫస్ట్ మీ 3 films were like super hit, Ranga, I mean launch was like extraordinary. మీరు అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేసినప్పుడు కూడా ఆ సినిమాలన్నీ సూపర్ హిట్టే. మీరు ఏది పట్టుకున్నా people accepted you in whatever role you played. కానీ ఒక హీరోగా మీరు ఎస్టాబ్లిష్ అయ్యే టైంలో మీకు మీరే సరిగ్గా న్యాయం చేసుకోలేదేమో టు కంటిన్యూ that stardom అన్నది మాత్రం ఒక ఫీలింగ్ ఉండింది నాకు. What you say about that?
మీది రాంగ్ అండి.
Okay, prove me wrong sir, I will be more happy than that.
Accept చేశారు నిజంగానే, మీరు అన్నది సక్సెస్ అయింది. సో తర్వాత మన సినిమా ఆడకపోతే, మనం ఎంచుకున్న కంటెంట్ జనాలకి నచ్చకపోతే కదండి. సో అది నాది రాంగ్, అంటే ఆ కంటెంట్ రాంగు, నేను
కంటెంట్ రాంగ్ అవ్వచ్చు, మీరు ఇందాక అన్నట్లుగా ఎక్కడో ఒకడ మిస్టేక్ జరగచ్చు, టెక్నికల్గా కావచ్చు,
మిస్టేక్ జరగవచ్చు అంతే. అంటే ఇది నా ప్రాబ్లం, బట్ వాళ్ళు యాక్సెప్ట్ చేశారు ఇంతకుముందు సినిమాలు కూడా. సో అలాంటి వాళ్ళు యాక్సెప్ట్ చేసే సినిమా నేను ఇవ్వలేకపోయాను అంతే. ఇప్పుడు మళ్ళీ వస్తే మళ్ళీ రెడీగా చూస్తారు, ఓకే బాగుంటుంది డెఫినెట్గా, ఓకే. ఇప్పుడు కూడా బంపర్ ఆఫర్ చెప్తారు, లేకపోతే 143 చెప్తారు. ఇంకా గుర్తుంది, ఆ గుర్తున్న దాన్ని ఒక్కసారి మనం తీసుకెళ్ళాను అనుకోండి, ఓకే యాక్సెప్ట్ చేస్తారు. ఇప్పుడు అదే జరుగుతుంది ఒక పథకం ప్రకారం.
అంటే బంపర్ ఆఫర్లో కానీ 143 కానీ మీరు హిట్ అయిన సినిమాలు మీరు చూస్తే ఆ క్యారెక్టర్కి సిమిలర్ రిజెంబులెన్స్లో ఆ ఎనర్జీతో అలా చేశారా ఈ సినిమా? అదే నా ఒక పథకం ప్రకారం.
కాదండి, అదే అంటున్నాను, ఎనర్జీ అంటే ఓ గెంతడం కాదు.
ఒకటే ఎనర్జీ కాదు,
క్యారెక్టర్లో ఇప్పుడు ఇందులో ఈ క్యారెక్టర్కి ఉన్న ఎనర్జీ ఏంటంటే ఒక క్రిమినల్ లాయరు, క్రిమినల్ లాయర్ అయినా క్రిమినల్లా అన్నది ఈ క్యారెక్టర్లోని ఎనర్జీ.
what is required.
ఆ ఎనర్జీని అయితే నేను పెట్టే చేశానండి సినిమాలో. సో అందరూ ఏంటంటే ఎనర్జీ అంటే గెంతడం చేయడం కాదు కాదు, మామూలుగా కూడా మీరు ఆ సినిమాలో ఎనర్జెటిక్గా ఉన్నారంటే ఆ ఎనర్జీ అంటే అది కాదు, మనకి లేని ఎనర్జీని ఆ క్యారెక్టర్లో మనం పెట్టడం అంతే కదండి, అంతే.
ఎగ్జాక్ట్లీ, క్యారెక్టర్కి కావాల్సిన ఎనర్జీని ఇవ్వడమే ఎనర్జీ.
అదైతే ఉందండి సినిమాలో.
సూపర్. కానీ క్రిమినల్ లాయర్గా చేశారు కదా, సో లాయర్గా మీరు ఒక రోల్ ప్లే చేస్తున్నప్పుడు లాయర్ హోంవర్క్ ఏమైనా చేశారా అండి? లాయర్స్ ఎలా నడుస్తారు, లాయర్స్ కోట్ ఎలా వేసుకుంటారు, లాయర్స్ టర్మినాలజీ ఏంటి, ఆ జానర్ ఏంటి చేశారా?
చేశాను.
ఏం చేశారు ఫన్నీగా చెప్పండి ఒకసారి.
డైరెక్టర్ కూడా దాని మీద బాగా రీసెర్చ్ చేశాడండి. జరిగిన ఇన్సిడెంట్ ఏంటంటే 3 days shoot చేసాం ఫస్ట్. 3 డేస్లో నాకు అర్థమైపోయింది మనం ఎక్కడో మిస్ కొడుతున్నాం అని.
ఏం అర్థమైంది మీకు? <laughs>
అంటే చేస్తున్నప్పుడే ఏదో మనం తెచ్చుకుని చేస్తుంది అర్థమవుతుంది, నాకు అర్థమైంది. యాజ్ is director ఎప్పుడు పట్టేశాడు, కెమెరామెన్ ముందే ఓకే ఫ్రేమ్ పెట్టుకుని ఆయనకి అర్థమైపోయింది. 2 days shoot చేసిన తర్వాత రాజీవ్ రావు గారు హైదరాబాదు, మనం హైదరాబాద్ కాదు ఏదైనా ఒకసారి ప్లేస్ చూడండి, షూటింగ్ ఇక్కడ కాదు, మనం ముందు లొకేషన్ స్కౌటింగ్కి వెళ్ళండి అని అసిస్టెంట్ల నుంచి పంపించారు. సో అప్పుడు వాళ్ళు విజయవాడ, రాజమండ్రి, వైజాగ్ అలా చేసుకుంటూ వెళ్ళారండి. ఈ గ్యాప్ 1 month దొరికింది. అప్పుడు నాకు ఏం చేశారంటే నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామా నుంచి ఒక ఆయన ఫ్రెండ్ని తీసుకొచ్చారు, డైరెక్టర్ ఫ్రెండ్ అని, డైరెక్టర్ ఫ్రెండ్ నాకు క్లాసెస్ స్టార్ట్ చేశాను. సో ఈ సినిమాకి ఏం కావాలి, సినిమాకే కాదు అసలు యాక్టర్కి ఎలా మనం రియలిస్టిక్గా ఉంటుంది. కేరళ సినిమాలు మనం మలయాళం ఫిల్మ్స్ వాచ్ చేస్తే చాలా న్యాచురల్గా ఉంటుంది కదా, అది రావాలి.
చాలా న్యాచురల్గా ఉంటాయి.
అది రావట్లేదు అన్నది నాకు 3 daysలో నాకు అర్థమైపోయిందండి.
ఓకే.
చిన్న డ్రామా నా దగ్గర ఉంది, చిన్న అంటే నటన బయటకు వస్తుంది, అది రాకూడదు అని నేను 1 month prepare అయ్యాను,
అంటే యాక్టింగ్ క్లాసెస్ మీరు తీసుకున్నారు.
తీసుకున్నాను.
ఓ సూపర్ అసలు.
1 month నేను మళ్ళీ తీసుకున్నాను. అప్పుడు సత్యానంద్ గారి దగ్గర తీసుకున్నాను, అది ఉపయోగపడింది అండి. ఇప్పుడు ఇంక ఈ క్యారెక్టర్కి అసలు వెరీ ఇంకా న్యాచురల్గా ఎలా మనం ఇన్వాల్వ్ అవ్వడానికి నేను 1 month తీసుకున్నాను. అప్పుడు మళ్ళీ మనం స్టార్ట్ చేసాం షూటింగ్.
ఎస్పెషల్లీ లాయర్, లా లాంగ్వేజ్.
అదే అండి, అదే అంటున్నాను. దాంట్లో ఇవన్నీ మేము ప్రాక్టీస్ చేసాం.
ఓ
సో లాయర్ ఎలా ఉంటాడు, ఓకే ఇందులో లాయర్ ఏంటంటే క్రిమినల్ లాయరు, కాకపోతే ఒక్కొక్కసారి ఆడు చిన్న చిన్న అంటే చిన్న చిన్న అలవాట్లు ఉంటాయి, అవన్నీ చేస్తూ ఆ కోర్టుకి ఎలా వస్తూ ఉంటాడు. సో అన్నీ మేము ప్రాక్టీస్ చేసాం.
ఎస్పెషల్లీ ఆ లా టర్మినాలజీ ఏమన్నా నేర్చుకున్నారా?
అంటే స్క్రిప్ట్లో ఉంది, నేను నేర్చుకున్నాను కొంత కొంత నేర్చుకున్నాను.
అచ్చా, స్క్రిప్ట్ పరంగా నేర్చుకున్నారు. సో బేసికల్గా మనం రెగ్యులర్గా వాడుకునే లా లాంగ్వేజ్లో పదాలు ఎక్కువ గూగుల్ చేసి వాటి మీనింగ్ తెలుసుకొని ఇంకాస్త ఫెమిలియర్ అవ్వడం, అలాంటి హోంవర్క్ ఏమన్నా చేశారా?
అదే అండి, నేను ఏమంటున్నానంటే బేసిక్గా ఈ క్యారెక్టర్ ఏంటంటే పబ్లిక్ ప్రాసిక్యూటర్, అంటే PP అంటే రెగ్యులర్గా ఇంకా గవర్నమెంట్ లాయర్ కదండి.
PP PP.
సో కొంచెం సపరేట్గా ఉంటారు వీళ్ళు, అంటే మరీ మన లాయర్స్ లాగా వాళ్ళు మూవ్ అవ్వలేరు కొంచెం, అంటే వాళ్ళకి సపరేట్ ప్రోటోకాల్ అదే అది ఉంటుంది కదండి. సో అది కొంచెం తెలుసుకున్నాను నేను,
ఓకే, సూపర్. యా, సినిమాకి అవసరం, అలానే దానికి సంబంధించి యాక్టింగ్ కూడా రియలిస్టిక్గా ఎలా కావాలో నేర్చుకున్నారు. అంటే హోంవర్క్ బాగానే చేశారనమాట, పథకం ప్రకారమే హోంవర్క్ కూడా చేశారు.
నేర్చుకున్నాను, చేశాను, జరిగింది జరిగింది
<laughs> అసలు టైటిల్కి ప్రతిదీ సింక్లో వెళ్తుందిగా సాయి గారు.
నిజమే.
మళ్ళీ పూరి గారి విషయానికి వస్తేనండి, ఆయన యాజ్ అ డైరెక్టర్ జనాలు ఎంత ప్రేమిస్తారో, ఎస్పెషల్లీ ఆయన మ్యూజింగ్స్, ఆయన ఇంటలెక్చువల్ స్పీక్స్, ఆయన టాక్స్కి కూడా ఒక separate set of fan base ఉంది. అందులో నేను ఒక దాన్ని, ఫస్ట్ లైన్లో ఫస్ట్ రోలో నుంచే ఫస్ట్ అభిమాని. ఎంత బ్యూటిఫుల్గా కనెక్ట్ అవుతామో. ఇలాంటి డైరెక్టర్కి ఒక బ్రేక్ వచ్చిన తర్వాత మళ్ళీ ఎప్పుడు బౌన్స్ బ్యాక్ అవుతారు అని నిజంగా కోట్ల మంది ప్రజలు ఎదురు చూస్తున్నారు. దానికి మీరిచ్చే ఆన్సర్ ఏంటి?
ఎప్పుడు ఆయన లైఫ్లో జరిగింది అది కదండి. ఆయన అవ్వడం, మళ్ళీ బౌన్స్ బ్యాక్ అవ్వడం, అదంతా జరుగుతూనే ఉంది కదా, ఉంది.
జరుగుతూనే ఉంది. ఇప్పుడు మళ్ళీ ఆ బౌన్స్ బ్యాక్
మళ్ళీ అదే అంటున్నాను నేను, ఇప్పుడు పోకిరి, టెంపరు, ఇస్మార్ట్ శంకర్ మళ్ళీ ఇప్పుడు వస్తుంది, అది కామన్.
అంటే నేను అనేది ఏంటంటే, కొన్ని రియలిస్టిక్ ఇన్సిడెంట్స్ లైఫ్లో ఎలా ఉంటాయంటే, ఒక మనిషి కెరియర్ పీక్లో ఉన్నప్పుడు ఒక సెట్ ఆఫ్ హీరోస్ కానీ, లేకపోతే ఇండస్ట్రీ కానీ, సొసైటీ కానీ ట్రీట్ చేసే విధానం, వచ్చి కలిసే విధానం ఒకలా ఉంటుంది. ఒక మనిషి లోలో ఉన్నప్పుడు, డౌన్ఫాల్లో ఉన్నప్పుడు ట్రీట్ చేసే విధానం ఒకలా ఉంటుంది. ఈ రెండు ఇన్స్టెన్సెస్ ఇప్పుడు మీరు చూసిన వ్యక్తి ఒక లైవ్ ఎవిడెన్స్ అనుకుంటే ఎలా చూస్తారు దీన్ని అంటున్నాను. మనుషుల మధ్యలో వచ్చిన చేంజెస్ కానీ, సక్సెస్ని ఫెయిల్యూర్ని జనాలు యాక్సెప్ట్ చేస్తున్న విధానం కానీ, how do you have to leverage it?
మనం అంటే మనిషి నేచరే అంతే అది కదండి, మనం అంతే కదా, అందరూ అంతే, అందరూ అంతే.
సో మీరు అంతే అంటారా?
సో అది తెలిసిన విషయమే కదా. ఇప్పుడు సక్సెస్ ఉంటే మనం ఒకలా ఉంటాం, సక్సెస్ లేనప్పుడు ఎదుటి విషయం, ఎదుటి వ్యక్తిలో మనం వేరే రకంగా ఉంటాం. సో ఇది మనకు తెలిసిన మ్యాటరే కదా. ఆయనకు కూడా ప్రాక్టికల్గా తెలుసు. ఎప్పుడు కూడా ఇండస్ట్రీ గురించి
అంటే ఎప్పుడన్నా ఫీల్ అవ్వడం కానీ, మీరు మళ్ళీ ఆయన్ని కన్సోల్ చేయడం కానీ, లేకపోతే మీకు అలా ఎదురైన సిచ్యువేషన్ కానీ ఏమన్నా ఉందా? Is what I wanted to know.
అదే నేనేమంటున్నానంటే అండి, అసలు దీనికన్నా ముందు ఆయన డైరెక్టర్ అవ్వకముందు చాలా ఉన్నాయి దీనికన్నా పెద్దవి, అంతే కదా. ఇదంతా ఆయన అందుకే ఎప్పుడు కూడా మీరు చూస్తే గ్యాప్ రాదు సినిమాకి. అప్పుడు ఎవరు నెక్స్ట్ కాదా, నెక్స్ట్ ఏంటి, ఆల్టర్నేట్ ఎవరు, వెళ్ళిపోవడమే. వీళ్ళు కావాలి, వీళ్ళతోనే చేయాలి, ప్రాజెక్ట్ ఎప్పుడు ఆగదు కదండి. ఆయన చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు.
అంటే ఇంత ఈజీ గోయింగ్ లైఫ్లో ఏదొస్తే అది యాక్సెప్ట్ చేయడం, మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవడం, మీకు కూడా ఆయన నుంచే వచ్చిందా ఈ క్వాలిటీ?
వచ్చి ఉంటుందండి 100%.
ఆయన నుంచే చూసి నేర్చుకున్నారంటారు.
ఏమో తెలీదు, నాకు తెలిసి ఫస్ట్ డే నాకు 143 చేసినప్పుడు చాలా విషయాలు చెప్పారు, అది నాకు ఇప్పటికీ గుర్తున్నాయి.
కొన్ని షేర్ చేసుకోండి.
చెప్పండి ఇప్పుడు.
చెప్పరా? అదేంటి అంతలా అనేసరి చెప్పరని? మంచి విషయాలే కదా సాయిరామ్ గారు.
అదే ఇప్పుడు
అయినా సరే చెప్పరు ఆయన.
సో ఏమవుతుందంటే నిజమే ఆయన చూసి నేర్చుకుందే, కరెక్ట్గా ఏదో ఒకటి చెప్తాడు, దాంట్లో చాలా విషయం ఉంటుంది, మనకు ఉపయోగపడే విషయం.
అది చెప్పరు అంతేనా?
అంతే.
ఏమన్నా మంచిదంటే చెప్పచ్చు కదా అంటున్నా.
అది లైఫ్ అందరికీ ఉపయోగపడేదండి. పాడ్కాస్ట్లు వచ్చినాయన్నీ అవే. అప్పుడు చెప్పేవే ఇప్పుడు నెమ్మదిగా ఆయన చెప్తున్నారు అంతే.
ఓకే ఓకే. సో బేసికల్గా ఆకాష్ పూరి గారి గురించి చెప్పాలంటే అసలు ఒక fully loaded fire loaded gun లాగా ఉంటాడు. అండ్ ఆల్మోస్ట్ యాక్షన్ కూడా అద్భుతము. ఒక ఫ్రెషర్ వచ్చి మూవీస్ చేస్తున్నట్లుగా అయితే ఇంప్రెషన్ ఎక్కడా రాలేదు అసలు.
లేదు లేదు లేదు,
Too good in his acting levels. మీకు తనకి ఉన్న రిలేషన్ గురించి చెప్పండి.
బాగానే ఉంటుందండి, పర్లేదు.
ఏమండి బాగానే ఉంటుంది కాదండి, ఇంకాస్త ఎలాబొరేటెడ్గా చెప్పండి. ఒక్క one word answer, one line కూడా కాదు, జస్ట్ వన్ వర్డ్ అంతే.
అంటే సినిమాల గురించి అయితే ఏం మాట్లాడుకోం, ఏ సినిమా చేస్తున్నామనో లేకపోతే అదేనా ఇదో.
ఎందుకో తన ఏజ్ కంటే ఎక్కువ మెచ్యూరిటీ ఉన్న మనిషిలాగా అనిపిస్తాడు నాకు. ఎందుకంటే తనకి ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ చేసినప్పుడు, కలిసినప్పుడు, మాట్లాడినప్పుడు this was what I felt. నేను చెప్పేశాను కూడా తనకి డైరెక్ట్గా, ఏజ్లో కన్నా ఉన్న మెచ్యూరిటీ మేబీ అది బయటకు వచ్చినప్పుడు అలా బిహేవ్ చేసిన maturity I don't think so. ఓవరాల్గా కూడా he's a good matured guy అని అనిపిస్తుంది.
అవును అవును అవును.
ఆ లెవెల్ ఆఫ్ మెచ్యూర్డ్ ఇంటరాక్షన్ అడుగుతున్నా మీ మధ్యలో.
అదే మీరు అన్నట్టు కొంచెం కరెక్టే, కొంచెం మెచ్యూర్డ్గా ఉంటాడు అంతా ఏండి. అంటే ఆ ఏజ్కి తగ్గట్టు లేకుండా కొంచెం ఒక 5-6 ఇయర్స్ ఎక్కువ కొంచెం ఉంటాడు ముందు.
ఎగ్జాక్ట్లీ.
అదంటే బేసిక్గా అన్నయ్యతో ఉండి కదా కొంచెం, అంటే ఆ మెచ్యూర్డ్ లెవెల్ కూడా పక్కన ఉన్న వ్యక్తిని బట్టి కూడా వస్తూ ఉంటుంది కదండి. సో అలా వచ్చిందేమో నాకు తెలియదు.
సో ఇప్పుడు మీరు అసిస్టెంట్ డైరెక్టర్ నుంచి because of acting passion వల్ల హీరోగా, because అది ఎంకరేజ్ చేశారు కావచ్చు, మీకు ఇంట్రెస్ట్ కావచ్చు, what ever. ఒక బ్రదర్ ఏమో డైరెక్టర్, ఇంకొక బ్రదర్ ఏమో ఇంటూ పాలిటిక్స్, యాక్టివ్ పాలిటిక్స్ అనుకుంటే, మీరు ఇలా యాక్టింగ్లోనే ఉంటారా, లేకపోతే మీరు కూడా డైరెక్షన్ సెలెక్ట్ చేసుకుంటారా, లేకపోతే పాలిటిక్స్లోకి ఎంటర్ అవుతారా?
చేస్తానండి. లేదు ఇప్పుడు డైరెక్ట్ చేస్తానండి.
డైరెక్షన్ చూస్ చేసుకుంటారా? No thought of entering into పాలిటిక్సా?
అప్పుడు వచ్చినప్పుడు మీతో మాట్లాడతానండి.
అసలు ఎంత డిప్లొమాటిక్ ఆన్సర్ అంటే.
కాదండి, మీరు అడిగే క్వశ్చన్ అంటే అది మనకు ఆలోచన లేదు కదండి.
ఇప్పటిదాకా what is your plan is my question.
ఇప్పుడు నేను ఇప్పుడు ట్రై చేస్తుంది నాకు తెలిసిన వర్క్ని మళ్ళీ నేను స్టార్ట్ చేయడం. అంటే నేను అసిస్టెంట్ డైరెక్టర్గా చాలా సినిమాలు చేశాను. సో నాకు కూడా ఇష్టం ఉంది, నేను కూడా కొంచెం రైటింగ్ సెక్షన్లో ఉన్నాను.
పూర్తి అవగాహన ఉంది అసలు how does it work అని.
సో నెక్స్ట్ అది చేద్దామని ఉన్నాను. సో నా ప్రయత్నం నేను స్టార్ట్ చేస్తున్నాను.
చేశారా ఆల్రెడీ? చేస్తున్నారు. నైస్.
అంటే ఇంకా ఇప్పుడు ప్రొడ్యూసర్ కావాలి అంతే కదండి. సో నరేట్ చేయడం స్టార్ట్ చేశాను. లేదు ఈ సినిమా ఇప్పుడు బాగుంటుంది ఏమో, రేపు ఇంకేమైనా జరగచ్చు. బట్ నా ప్రయత్నం మాత్రం ఇప్పుడు ఇమ్మీడియట్గా నేను కథని నా డైరెక్షన్లో నేను హీరోగా కథలు రాసుకున్నా. సో ప్రొడ్యూసర్స్ గారికి నచ్చింది అనుకోండి, నా ఎన్ని బడ్జెట్లో ఉంటుంది నచ్చింది అనుకోండి, ఓకే ఇది చేయగలనని నమ్మకం వచ్చింది అనుకోండి, ఎక్కేస్తుంది.
అదే అంటున్నాం. సో మాక్సిమం మీకు ఆ వైపు వెళ్ళాలి అని ఒక ఆలోచన ఉంది, దానికి తగ్గట్టుగా మీరు కూడా ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నారు.
చేసుకున్నాను.
చేసుకున్నారు ఆల్రెడీ. పర్ఫెక్ట్.
అంటే ఏంటి చేసుకున్నా అంటే కథ ఒకటి మనం రెడీ చేయాలి కదా,
సో ఇప్పుడు మొత్తం అన్నీ ఒక లైన్లో ఫాలో అవ్వాలి అంతే,
ఫాలో అవ్వాలి అంతే అండి. ఇప్పుడు ప్రణాళిక అంటే కథలే కదా, అది రెడీగా ఉన్నాయి.
అంతే కదా.
ఇప్పుడు మనం వాళ్ళకి నచ్చాలి,
ఇది కాక ఎప్పుడన్నా ఫ్యూచర్లో పాలిటిక్స్ ప్రస్తావన వస్తే అప్పుడు మళ్ళీ మాట్లాడుకుంటాం.
మాట్లాడతామండి. <laughs>
2009-10 ఆ ప్రాంతంలో, అంటే మోర్ దాన్ 10 years, ఒక డికేడ్ యావరేజ్గా మాట్లాడుకుంటే ఒక 10 ఇయర్స్లో మీరు చేసిన వర్క్స్ కానీ, మీరు కొట్టిన హిట్స్ కానీ ఒక 10 ఇయర్స్లో ఏం లేవు అని అనుకుంటే, ఒక 10 ఇయర్స్ని కనుక బేసిస్గా తీసుకుంటే సినిమా ఇండస్ట్రీ ఫేస్ అంతా మారింది. అంటే ఒక 10 ఇయర్స్కి ముందరున్న ఫిలిం ఇండస్ట్రీ వేరు, ఇప్పుడున్న ఫిలిం ఇండస్ట్రీ వేరు. More than a decade break తీసుకున్న తర్వాత ఇప్పుడు ఆడియన్స్ ముందుకు వస్తున్నారు. మీరు ఒక స్ట్రాంగ్ పాయింట్ మీ గురించి కానీ, మీ సినిమా గురించి కానీ, మీ సినిమాలో వర్క్ చేసిన టెక్నీషియన్స్ గురించి కానీ, ఆర్ ఓవరాల్గా జనాలు ఫేజ్ ఆఫ్ the industry మారిన తర్వాత మీరు చేసే ఈ ప్రయత్నంలో ఏ స్ట్రాంగ్ పాయింట్ చూసి ఈ సినిమాకి రావాలి, ఎందుకు కనెక్ట్ అవ్వాలి ఆడియన్స్ వచ్చి, ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు మనం డికేడ్ అంటున్నారు, 10 years అయింది, అంతా మారిందని. సో దాని గురించి మాట్లాడదాం. ఏం మారింది అని అనుకుంటే మనం నేను నమ్మేది ఏంటంటే అండి, ఆడియన్ని ఎప్పుడు మనం ఏది ఇస్తే, ఏ సినిమా ఇస్తే, ఏ జానర్ ఇస్తే అది బాగుంటే అది యాక్సెప్ట్ చేస్తాం.
రైట్.
రైట్ అండి. జానర్సు తర్వాత లేకపోతే మారిపోయింది మొత్తం అంటే మారింది కాకపోతే ఆడియన్స్ ఉన్నారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం తీసుకుందామండి. మొన్న రిలీజ్ అయిన పండక్కి రిలీజ్ అయిన సంక్రాంతికి వస్తున్నాం అంటే అది ఆడింది కదా. అంటే ఇప్పుడు మనం మారినట్ట మారనట్ట మీరు మీ దృష్టిలో మీరు ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆడియన్స్ మారింది లేకపోతే
ఆడియన్స్ టేస్ట్ మారలేదు, ఫిలిం ఇండస్ట్రీ ఫేస్ మారింది అంటున్నా నేను.
అంటే ఏంటంటున్నాను అంటే మన స్ట్రెంత్ మారింది, అది పక్కన పెడదామండి. అంటే మన తెలుగు సినిమా ఎక్కడికో వెళ్ళిపోయింది,
కరెక్ట్. అంటే ప్రతిదీ పాన్ ఇండియా ఫిలింలో అవ్వచ్చు, హై ప్రొడక్షన్ వాల్యూస్తో ఫిల్మ్స్ రావచ్చు అవ్వచ్చు, ఇట్లా ఎన్ నెంబర్ ఆఫ్ cases.
బడ్జెట్స్ మారిపోయినాయి, చాలా మారినాయండి.
Correct.
నేనంటుందంటే మీరు అడిగిన క్వశ్చన్ ఏంటంటే సినిమా మారింది కదా, మీది ఎలా ఉంటుంది, ఏ స్ట్రాంగ్ పాయింట్? నేను అంటుంది అంటే మన సినిమా జానర్ ఎప్పుడూ మారలే. మనం ఈ మధ్య ఆ ఓటీటీకి అలవాటు పడి ఇది థ్రిల్లరు ఇప్పుడు అందరూ యాక్సెప్ట్ చేస్తున్నారు అనుకుంటున్నాం. కానీ బలగం ఆడింది, సంక్రాంతికి వస్తున్నాం ఆడింది, డాకు మహారాజ్ కమర్షియల్ ఫిల్మ్ ఆడింది. సో అలా లేదండి. ఇప్పుడు నా సినిమాకి వస్తే మీరు అన్నట్టు నిజంగానే మనకి ఇష్టమైన జోనరు ఈ మధ్యకాలంలో ఎక్కువ మంది చూసేది థ్రిల్లర్, సస్పెన్స్, మర్డర్స్, ఇవే కదండి, ఇవే జరిగినాయి. ఆ కంటెంట్ తీసుకున్నాం మనం.
ఒకటి. రెండు ఏంటంటే ఇందులో స్ట్రాంగ్గా మేము నమ్మేది ఒక మంచి కథ ఉంటుంది. ఆ కథలో ఉన్న మంచి ఎలిమెంటే మేము పట్టుకొని వెళ్తుంది. ఏంటంటే విలన్ సస్పెన్స్. సినిమాలో సస్పెన్స్ ఏంటంటే విలను. సో అది మంచి ఎలిమెంటే కదండి. అలాగని చెప్పి కథ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి. మంచి ఎమోషన్ ఉంటుంది, లవ్ స్టోరీ ఉంటుంది. సొసైటీలో ఇప్పుడు జరుగుతున్న ఒక ఇన్సిడెంట్ని తీసుకుని డైరెక్టర్ చేశాడు ఈ సినిమా.
ఓ, ఇప్పుడు జరుగుతున్న ఒక సొసైటీ ఒక ఎలిమెంట్, యాంటీ ఎలిమెంట్.
ఒక ఎలిమెంట్, ఎస్, ఒక ఎలిమెంట్ని తీసుకుని ఈ కథని డ్రైవ్ చేశాడు. సో ఆ ఎలిమెంటే ఈ సినిమాకి ఒక కీలకం అయి ఉంటుంది. సో ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులను బట్టి ఇప్పుడు ఆడియన్స్ బాగా ఫీల్ అవుతున్న థ్రిల్లర్ సస్పెన్స్కి దగ్గరగా ఉన్నారు కాబట్టి ఈ సినిమా మీరు అన్నట్టు ఇది ఈ జానరు ఈ టైంలో కరెక్ట్.
పర్ఫెక్ట్ అండి. సోషల్ రెస్పాన్సిబిలిటీతో పాటు ఒక థ్రిల్లింగ్ ఎలిమెంట్ పెట్టారు, దాంతోపాటు విలన్ ఎవరు అన్నది ఒక పబ్లిసైజ్ చేసి తీసుకెళ్లారు.
పెద్ద
అమ్మ బాబోయ్, ఇది చాలా ఒక పథకం ప్రకారం కాదు, చాలా పథకాల ప్రకారం జరుగుతున్నాయి.
చాలా చాలా ఉంది. మంచి సాంగ్స్ కూడా ఉన్నాయి కదండి ఇందులో.
మంచి సాంగ్స్ ఆబ్వియస్లీ, కరెక్ట్.
సిద్ శ్రీరామ్ గారు 2 సాంగ్స్ పాడారు, రెండు బాగున్నాయి.